హలో హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడ మనకు బ్యాటరీ వీల్ చైర్ కనిపిస్తుంది కదా. వికారాబాద్ జిల్లా గగ్యాడ వాస్తవ్యులు నాగరత్నం గౌడ్ కుమారుడు శివ ఇటీవల మరణించాడు. త- అతని బ్యాటరీ వీల్ చైర్ ని ఎవరికైనా ఉపయోగపడే విధంగా చేయండి అని నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. వారి కోరిక మేరకు ఈ యొక్క బ్యాటరీ వీల్ చైర్ ని మేము రిసీవ్ చేసుకొని మరి సర్ప్రైజింగ్ కింద త- వారికి తెలియకుండా మరి చిన్న బాబు కండరా క్షీణత వ్యాధితో బాధపడుతూ ఎనిమిది సంవత్సరాల వయసులోనే అతను కదలేని పరిస్థితిలో ఉన్నాడు. రేహాన్ అనే చిన్న బాబుకి ఈ యొక్క సర్ప్రైజ్ కింద ఈ బ్యాటరీ వీల్ చైర్ ను ఇచ్చి ఆ బాబుకు ఎంతో ఆనందాన్ని కల్పించాము. అయితే ముఖ్యంగా మా యొక్క కేకేవిబి సంఘం ఆ, గొప్పతనం ఏంటంటే స- అందులో పరిచయమైన కొద్ది రోజులకే వారికి ఏదో రకంగా సాయం జరగడం ఆ, ఆనవాయితీ. మరి నిజంగా నేను గొప్పగా అదృష్టంగా భావిస్తాను. నాకు పరిచయమైన వారికి ఏదో రకంగా హెల్ప్ జరగడం అనేది నేను చాలా గొప్పగా ఫీల్ అయ్యేటటువంటి విషయము. మరి దీనికి నేను మంచి చేస్తున్న మంచి పనులకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సర్వే జన సుఖినో భవంతు. సమాజ హితం నా మతం.